అయ్యా తల్లి లేని పిల్లలంటే నారాయణో, అయ్యా తలపోల పెద్దదారి ఇతరులల్లరా, అయ్యా మూడేళ్ళ బిడ్డ ఉంటే నారాయణ, మూడేళ్ళ బిడ్డ ఉంటే ముంత కాదరన్నారు నాన్న, ఆరేళ్ళ బిడ్డ ఉంటే అవ్వ కాదరన్నారు. అయ్యా నాకు పిల్లల మీద ప్రేమ తీరం ఎందుకు, పిల్లల మీద భ్రమ తీరం ముందు నాన్న. నేను పిల్లలు పెరిగి పెద్ద వాళ్ళు కాక ముందుకు నా పిల్లల మీద ప్రేమ తీరక ముందుకు నాన్న, నేను ఎవలోకో రావాలన్న మాట చెప్పినవా నాన్న. నాకు చూడ చుట్టం లేరు, నాకు పాడ బలగం లేరు, నాకు అన్నదమ్ముల దిక్కు లేదు, నాకు అవ్వ దిక్కు లేదు నాన్న. నా అవ్వ పలక ఉంటే నా అవ్వ చేతులు పెడతారా, నా అన్నల చేతులు పెడతారా నాయనా. నానా ఏడేళ్ళ పొల్లనాడు నాయనా, అయ్యా అమ్మాను దాచుకున్నా సంగమయ్యా, అయ్యో అయ్యారు దాచుకున్నా నాయనో. అయ్యా నా నువ్వు ఎవరో రావాలన్న మాట నువ్వు అన్నవా నానా. ఆ తల్లి నీలారి కళ్ళ కలకల కన్నీరు తీస్తాందేమో.
ఓరి రాముడ రామన్న రామ రామ రామ, అయ్యా తల్లి నీరాలుగానే నా బిడ్డో, నువ్వు సావుగల్లా ఒప్పుకుంటే కన్న బిడ్డ, అయ్యా సంతానం ఇస్తాగానే నా బిడ్డో, నీవు లేకపోతే వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
మరి బిడ్డ భక్తురాలా నీలారి గన్నే సావు ఒప్పుకుంటే నేను సంతానం ఇస్తానన్నమాట అన్నావు. ముందుకు మూడు అడుగులు వేసినప్పుడు ఆ తల్లి చూడు సంగమయ్య పాదాలు పట్టింది అమ్మా. అయ్యా సంతానం ఇస్తానన్న మాట చెప్పి సావు వార్త చెప్పి వెళ్ళిపోతాను. నేను అమ్మని పిలిపించుకోవాలి, నాకు కన్న పేరు దగ్గర కావాలి, గొడ్డు పేరు దూరం కావాలి. నేను సావు ఒప్పుకుంటాను నాన్న, నాకు సంతానం ఒడిగట్టు అన్నదమ్మా. అయ్యా సంతానం ఒడిగట్టు నాన్న, సావు ఒప్పుకుంటామన్నా.
సరే పర్వాలేదు, సావు ఒప్పుకున్న సంతానం ఓడి కట్టమన్నారా? అట్లా కాదు బిడ్డ, సంతానం ఇచ్చేది గిట్ల కాదు, తీసుకునేది గట్ల కాదు. రెండు కాళ్ళు దగ్గర పెట్టి కాకి లెక్క కళ్ళు మూసి బిడ్డ లెక్క నోరు తెత్త బిడ్డ, నోట్ల బలవేసి వెళ్ళిపోతాను నా బిడ్డ.
మరి నీలారి గన్నే సంతానం ఇత్త పట్టుబిడ్డ అన్నప్పుడు మరి పామికేమో పంటి మందు విషం, తేలికేమో కొంటి మందు విషం, కర్ణుడు అనగా నరమానవుడికి నీళ్ళు వెళ్ళే విషం ఉంటది. బిడ్డ భక్తురాల శ్రీపాదలు ఒక చోట పెట్టాలి, అత్తాలాడేయాల, కాగ్రీత కళ్ళు మూయాల, బిడ్డ పిల్లల అంగిలి ప్రవహించు బిడ్డ అన్నప్పుడు అప్పుడు చూడు ఆ తల్లి.
నీలారి గండే భగవంతుడు చెప్పినట్టు శ్రీపాదం ఒక చోట పెట్టింది, అస్తాలాడేసింది, కాకిరీతి కళ్ళు మూసింది, తల్లి బిడ్డ పిల్ల రుణంగిల్లు ప్రబలించింది.
రామ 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 రామ. దేవదేవుడున్నాడు దేవదంగమయ్యా. హలో చేదావట్టిండు రామ రామ. బుద్ధి చేసిన బుడ్డని మంత్రాలు, పుట్ట చేసి లక్ష కోటి మంత్రాలు మాయల కోరి సంగమయ్యా. ఫలం చేత పట్టినప్పుడే తొడు ఒక్కటి ఫలాలు రెండు ఊరికి వస్తా ఉన్నాయి కనుక. పెరుగు బిడ్డ ఇంకొద్దిగా ఇంకొద్దిగా మంచి మంద ఉన్నావు కానీ నోరు పూస్తా అంతే ఉన్నది కదా.
ఏ పాటి హా హా నాన్న ఉన్న కాడ తీర్చిన సంగమయ్యింది. ఏమన్నా లబ్బర్దేపటికే కుదిర ఈ తాటికల్లు గ్రామంలో ఏడన్నా బదిలించేపటికే బదలు తెచ్చుకుందునా.
ఈ తాటికంటి కాడ బాగా పట్టుకున్నాను, బాగానే ఆశ ఉన్నది కానీ మంది నోరు మొత్తం అందరి రకాల అలవాటు అయినాయి. మన నోరు మనం కాపాడుకోవాలి, మంది నోరు కాజపడద్దు బిడ్డ. ఇప్పటికప్పుడు కానీ తోటేర వేరే పత్తులేర వేరే సాలుకో కమ్మరు పొట్టే కనబడుతుంది. అక్కడ అమ్మర్లేకపోతే మంది ఇంటే అని అనుకుంటారు. బూస్ట్ బూస్ట్ అంటారు. ఈ బూస్ట్ ఇక్కడ
అది లేటెస్ట్ ఇంకా.
సాటు సాటు సాటు
లేటెస్ట్ అయితేంది. రామ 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 హలో చేదాటిండు దేవదంగమయ్యా. బొట్టు పెట్టినా బొట్టు పెట్టినారో పలవోడి కట్టిండు రామ రామ. తాటికంటే మొత్తం మారిపోయింది. చప్పట్లు కొట్టమని ఎందుకో కాదు, కథ కాడి పోని రామాయణ కాడి పోని భక్తుల భాగవతం కాడి పోని మనం చప్పట్లు కొట్టినంటే చేసిన పాపాలు తొలగిపోతాయి ఆట. ఎవరెవరు చప్పట్లు కొట్టిరు, ఎవరెవరు చప్పట్లు కొట్టలేదో కొట్టోళ్ళ పాపాలు అన్నచ్చి కొట్టోళ్ళ గట్టిగా పట్టుకుంటే వాళ్ళ చేతులు గిట్టాంకర పోతాయి. ఇక పట్ట పట్ట దగ్గు దగ్గు వర్షం పట్టింది అనుకో, వచ్చే దీపాల పండుగ సున్నవే రాదు, ఇల్లు చదర రాదు,
వచ్చే దీపావళి పండుగ
బెల్లప్ప చేయరాదు.
నవ్వుకో రాదు.
బిల్లప్పాలు చేయరాదు, నువ్వు నవ్వుకో రాదు, చేతులకి ఇచ్చే తప్పరా దగ్గు వర్షం పట్టి తీయత్తదావా?
ఏ రాదు.
ఏ నాలుగు యువతలు నాకుడే నాకుడు.
అంటే
రాముడు రామల్ల రాఘవ రామ రామ రామ. ఆ ముసలా నిర్ణయం ఇచ్చే ఇచ్చాను అదే నాకు
ఆమె చేతారులేం కొట్టుకుంటాను.
ఆమె టమాటాలు వంకాయలు చూస్తుంది, లేకపోతే పచ్చి చేపలు బొమ్మేరు.
ఇచ్చే ఇచ్చే కొట్టుకుంటాను అన్ని.
వాళ్ళ పాపాలన్నీ నన్నేడ పట్టుకుంటే ఆమె బాధ.
అయ్యా పలగోడి కట్టిండు దేవదంగమయ్యా. అడదోడ రామోరా ఎండు కొండల పుట్టిండు దేవసంగమయ్యా. ఓ కట్టే వాళ్ళ తీసుకో. ఓ గంత పానం అంటే గంత భయం ఉండాలి.
సంతానం ఇచ్చిన భగవంతుడు వెళ్ళిపోయినప్పుడు ఆ తల్లి నీలారి కల్లి అనుకున్న నరమానవుడు అనుకున్న కానీ భగవంతుడు అనుకోక నరుడు కొట్టే దెబ్బ తెలిసిపోతుంది కానీ భగవంతుడు కొట్టే దెబ్బ తెలియబోదమ్మా. నరమానవుని రూపంలో వచ్చి భగవంతుడు సంతానం ఓడి కట్టే నాకు.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఎక్కడ ఎక్కడ వాడెక్కడ వచ్చినా పడత కింద వచ్చినా లేడురా, పడత కింద లేడురా, వచ్చినా డోరు కింద వచ్చినా లేడురా, స్టూలు కింద లేడురా. ఉన్నాయా కమల గుణాలు ఉన్నాయా? ఉన్నదా పెద్ద గొంతు ఉన్నదా? ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా? వచ్చినా చీర కింద
అది అర్ర అనుకుంటానా, బెడ్రూమ్ అనుకుంటానా, గెస్ట్ హౌస్ అనుకుంటానా రా?
నీకేమెరకరా దొంగతనం చేసినోడు దొంతుల్లో దాగుంటాడు. నీకేమెరకరా? నన్ను అడవాడు పొచ్చాడు.
మరి భగవంతుడు వచ్చాడు, మనకు సంతానం ఇచ్చాడు.
సంతానం ఇస్తా ఏది మరి?
అవును, ఇప్పుడే కనబడుతుందా?
మరి కనబడతలేదు కదా సంతానం.
మనం నాటేయగానే బట్టి మన చేతికి వస్తానయ్యా.
బో ఎంత దోమకాట
మనం పత్తి గింజ పెట్టగానే పువ్వు కాయగాసి కథగచ్చి మన చేతికి వస్తుందా? ఇది కూడా ముందు ముందండి.
ముందు ముందా మనకైతే కొడుకులు పుడతారు కదా.
అవును, పుడతాడు.
అబ్బాయే పుట్టుతాడు అయ్యో అంటారా? మాకంతి ఏదో ప్రేమకు నేను అట్లా అన్నా అన్నందుకు వాళ్ళు వెనుక కుక్కలు ఉరికొచ్చినాడు ఉరికొస్తారు. యవా మన సంతానం అయితే అయింది కదా.
మరి నాదా అయ్యో రామయ్య సంతానం దొరికింది వెళ్ళిపోదామని భార్య భర్తలు బండ్లు కొట్టుకున్నారు. బండ్ల మీద కిల్లు భార్య భర్తలమ్మ బండ్ల మీద కిల్లు అమ్మా. భర్తలు రాదు మా తల్లి నీలారి గల్లి. ఓ వంగిన్ని రోజులు వీళ్ళు రావమ్మ గల్లి రోజులు చూడవమ్మ. తిరునున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. మన పల్లెల్లోరా.
తిరులుండి రావలెందుకమ్మా.
కరీంనగర్ మన కమల బిడ్డరా, హైదరాబాద్ మన కండకుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన వెలుగు జిల్లరా. కాకతీయుల పుట్టినిల్లు కదరా గోరుగల్లు. గలగల పారే గోదారుంది, ఎరువులు ఇవే వెట్టి వీధిరా, కరుణరాజు మన సింగరేణిరా, ఎస్బీఐ మన కండకుందిరా. రాత్రి పగలు తేడలేదు కదరా రామగుండము సదలు. అలలా దేశానికై వెలుగు తీసినారా నా చుట్టూ ఉన్నాను. అప్పుడు చూడు భార్య భర్తలు వాళ్ళు కొట్టుకుని చూడు ఎదురుగట్టలేకుండా దిగుకుండా దిగుకుంటా లారీ భార్య భర్తలు చూడు నాడి దామై దూడలు కాదుకుంటా చూడమరాలా తప్పురి పడ్డ బంగ్లాల ముందుకు ఏరవచ్చను.
ఆ భవనాలు ఎప్పుడు నిండుకున్నారో మరి ఓ రాళ్ళాపురి దేశం రత్నాపురి గ్రామం ఏలేటి వాడు రాజు మాత్రం గోవర్ధన మహారాజు అనుకున్నాడు. అరే రే, మేము ఇన్ని రోజులు మేము వెళ్ళిపోయి మరి అగో ఏలే రాజ్యం వ్యర్థమైతుంది కావచ్చు. బామా నీలారిగానే మరి ఒక్క మాట, మరి నేను రాజ్యం దేశం ఏలటానికి పోతానా? మరి మేడల్లో మాత్రం పైలో నిన్న మొన్నటోలే ఆ ఇల్లు ఇల్లు తిరగకు, మేడల్లో ఉండు, నేను పోతానా?
నేను పోతానే ఒక్కదానే ఉండన్నా,
ఒక్కదాని ఉండకపోతే నీతోనే ఉంటాను నానే.
నాతో నుండి వంట లేను, నాకు వంట అండు వంట లేను, నా బట్టలు వెండు వంట లేను. కానీ మన ఇంట్లో ఏటేడు మంది పద్నాలుగు మంది దాసి వాళ్ళు ఉన్నారు.